ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మనలో చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, చక్కగా ఎంతో పుణ్యం చేస్తే మనిషి జన్మెత్తుతారు. ఈ జన్మలో గనక మనం ఏదన్నా పాపం చేసినా తెలుసో తెలియకో కుక్కలా పుడతారు, నక్కలా పుడతారు, కప్పలా పుడతారు, పందిలా పుడతారు, ఇట్లా ఏటేటో చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అంటే అమ్మో మనం మంచిగా లేకపోతే మనకి మళ్ళీ వచ్చే జన్మలో మనం ఎన్ని కష్టాలు ఫేస్ చేస్తామో ఏంటో అని అట్లాగా చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది అంటారు అసలు ఈ జన్మల థియరీ ఏమి ఉండదు, ఎవరికి తెలుసొచ్చు వచ్చే జన్మలో మనం ఏంటో, అసలు మనకి జన్మ అంటూ ఉంటుందో ఉండదో, ఒకటే లైఫ్ ఎంజాయ్ చేయాలి బిందాస్, రైట్ are wrong పక్కన పెట్టేసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని కొంతమంది చెప్తారు. వీటిట్లో అసలు ఏది రైటు ఏది రాంగ్ అంటే మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మ అనేది ఉంటుందా? ఉంటే మళ్ళీ మనిషి జన్మే ఉంటుందా? ఒకవేళ మనిషి జన్మే ఉంటే ఈ జన్మలో మనం ఏ వంశంలో అయితే పుట్టామో మరు జన్మలో కూడా అదే వంశంలో పుడతామా? ఇలాంటి చిన్న చిన్న డౌట్లు నన్ను ఈ మధ్య బాగా ఎక్కువ తొలిచేస్తున్నాయి. అడిగి తెలుసుకుందాం వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు padmaja ramanujadasi గారిని. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
సో అమ్మ మీరు చెప్పండి, మనిషి జన్మ ముగిశాక మళ్ళీ జన్మ అసలు ఉంటుందా ఉండదా?
మళ్ళీ జన్మ ఉంటుందా లేదా? తప్పకుండా ఉంటుంది.
ఉంటుందా?
ఎందుకంటే భగవద్గీతలో గీతాచార్యుడే చెప్పాడుగా, ఆత్మ నిత్యమైంది, జన్మ కర్మ చ మే దివ్యం యోవేతి తత్వతః అంటూ. నా యొక్క అవతారాలు అర్జున నీ జన్మలు అనంతం అన్నాడు. అంటే జన్మలు అనంతం అంటే పుడుతూనే ఉన్నట్లుగా అర్థం. ఆ జన్మలో ఆయన అర్జునుడుగా పుట్టాడు, ఈయన అవతరించాడు కృష్ణుడుగా, అంతేగా. అంటే అర్జునుడంతటి వాడికే జన్మలు తప్పలేదు అని అంటే అందరికీ జన్మలు ఉంటాయి ఖచ్చితంగా.
అంటే ఆఖరి జన్మే మానవ జన్మ
అలా అని కూడా ఏం చెప్పలేం. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అందులో ఎంతో గొప్ప పుణ్యం చేస్తే మనుష్య జన్మ అనేది లభిస్తుంది. చాలా దుర్లభమైందండి, అంత మాత్రాన లభించదు. దుర్లభమైంది మానవ జన్మ. అటువంటి దుర్లభమైన మానవ జన్మ మనం పొందినప్పుడు మరలా ఈ జన్మ అనేది లేకుండా జన్మరాహిత్యమైనటువంటి వైకుంఠానికి చేరే దిశగా అడుగులు వేయాలి. కానీ ఎంతో చిన్నది జీవితం, దీన్ని మనం ఎంజాయ్ చేయాలి అనేటువంటి వాళ్ళకి మనం అసలు చెప్పలేం కూడా. ఒకటి, మూర్ఖులతో వాదన అనవసరం అని చెప్పి ఊరుకోవడమే మంచిది అనిపిస్తుంది.
అనవసరం
కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది వాళ్ళు ఎలా బాగుపడతారు చెప్పకపోతే, చెప్పాలి కదా, వినని వినకపోని చెప్పడం మన కర్తవ్యం అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మనిషిగా పుట్టిన తర్వాత జన్మ లేకుండా మనం చూసుకోవాలి. ఖచ్చితంగా జన్మ అయితే ఉంటుంది. ఆత్మ నిత్యమైంది, అది ఎప్పటికీ కూడా ఎండింపబడదు, కాల్చబడదు, నశింపబడదు
భగవద్గీతలో చెప్తారు
చెప్పారు. కాబట్టి ఆత్మ నిత్యమైంది. ఈ ఆత్మ అలా ఉండిపోదుగా, ఏదో ఒక శరీరాన్ని తీసుకుంటుంది. ఉదాహరణకి ఆత్మ ఎలా ప్రయాణం చేస్తుందో చూద్దాం. మీరు అడిగారు కదా, ఆత్మ తను చనిపోయిన తర్వాత, ఈ జీవుడు చనిపోయిన తర్వాత ఏమవుతాడు అని.
మళ్ళీ జన్మ ఏమవుతుంది?
శరీరం పడిపోయిన తర్వాత ఆ లోపల ఉండేటువంటి ఆత్మ ఎంత సూక్ష్మంగా ఉంటుందంటే, మన తల వెంట్రుక తీసి ఒక తలం మీద గనక మోపినట్లయితే ఎంత ప్రదేశం వస్తుంది?
హ్మ్.
అతి సూక్ష్మమైనటువంటి ప్రదేశం. ఆ వెంట్రుక మోపినటువంటి స్థలాన్ని వంద భాగాలు చేసి ఒక భాగం తీసుకొని, దాన్ని వంద భాగాలు చేసి ఒక భాగం తీసుకొని, దాన్ని పది భాగాలు చేసి ఒక భాగం తీసుకుంటే మనం చూపించలేం కూడా.
అబ్బా! <laughs>
అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పరిమాణంలో ఉంటుంది ఆత్మ.
హ్మ్.
అటువంటి ఈ ఆత్మ తన ప్రయాణం మరలా ఇంకొక శరీరంలోకి ఎలా చేస్తుంది అంటే, ఉపనిషత్తుల్లో పంచాగ్ని విద్య అనేటువంటి ద్వారా మనకు చె- చెప్తారు. బ్రహ్మ విద్యలు కూడా ఉన్నాయి, ముప్పై ఆరు బ్రహ్మ విద్యలు ఉన్నాయి ఉపనిషత్తుల్లో. బ్రహ్మని ఉపాసించటం, భగవంతుణ్ణి చేరుకునేటువంటి మార్గం. అందులో భాగంగా ఉపనిషత్తుల్లో ఈ పంచాగ్ని విద్య కూడా చెప్పారు. ఈ పంచాగ్ని విద్య ఏం చెప్తుంది అంటే, ఈ జీవుడు శరీరం చాలించిన తర్వాత ఆ ఆత్మ అతి సూక్ష్మంగా ఉంటుంది కదా, నరకానికి వెళ్ళినా గాని యాతనా శరీరం అని తీసుకొని వెళుతుంది. అక్కడ ఆ జీవుడి ఖాతాలో పాపం అయిపోయేంత వరకే అక్కడ ఉంటుంది. నరకంలో హమేషా కేలియా అన్నట్లుగా ఎప్పటికీ అక్కడ ఉండిపోదు.
హ్మ్.
పాపం అయిపోయిన తర్వాత మరలా ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ లోకంలో ఏదో ఒక రూపాన్ని తీసుకుంటుంది, ఒక శరీరాన్ని తీసుకుంటుంది. అది ఏం శరీరము అంటే, ఆ పాపం చేసి నరకానికి వెళ్ళినప్పుడు యాతన శరీరం అని వస్తుంది. ఆ శరీరాన్ని అక్కడ ఖాతాలో మన పాపం అయిపోగానే వాళ్ళు ఇక్కడ పంపించేసేటప్పుడు అక్కడ ఉండేటువంటి రాక్షసులు ఆ శరీరాన్ని తినేస్తాయి, యాతనా శరీరాన్ని. అప్పుడు చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఇందా మనం అనుకున్నాం కదా, ఆత్మ అంతటి సూక్ష్మ రూపంలో ఉంటుంది. ఈ గాలిలో తేమ కత్తుకుపోయి ఉంటుంది.
హ్మ్.
ఆత్మ అంత సూక్ష్మంగా ఉంటుంది కదా, గాలిలో ఉన్న తేమ కత్తుకుపోతుంది.
తేమకు అతుక్కుపోతుంది.
అతుకుపోయిన తర్వాత సూర్యుడు తన యొక్క సూర్య కిరణాల కారణంగా ఈ తేమను తనలోకి తీసేసుకుంటాడు.
ఓకే.
కిరణాల్లోకి చేరుతుంది. తేమతో కూడిన ఆత్మ సూర్య కిరణాల్లోకి చేరి సూర్యుడు తన కిరణాల ద్వారా దాన్ని మేఘంలోకి ప్రవేశపెడతాడు.
ఆత్మ. ఓహ్!
మేఘంలోకి వెళుతుంది ఈ తేమ అంతా కూడా. తేమకు అంటుకున్నటువంటి ఆత్మ కూడా మేఘంలో చేర్చబడుతుంది.
తో కూడినటువంటి ఆత్మ.
మేఘంలో ఉన్నటువంటి తేమ, ఈ ఆత్మ, ఇవి రెండు కూడా మలయమారుతం అలా చల్లగాలి తగలగానే మేఘం ఏమవుతుంది? తనలో ఉన్న నీటిని వర్షిస్తుంది. అవునా? అప్పుడు ఆ వర్షం రూపంలో ఆ తేమ వర్షంగా మారి అలా కిందకు వచ్చేటప్పుడు ఆ జీవుడు కూడా, సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి జీవుడు కూడా, ఆత్మ కూడా ఆ వర్షం రూపంలో కిందకు వచ్చేస్తుంది, భూమి మీదకి వచ్చేస్తుంది.
ఆత్మ. అంటే వాటర్ సైకిల్ లాగా చక్కగా.
అంతే, కిందకు వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చినటువంటిది ఏమవుతుంది? నదిలో పడింది అనుకోండి, పారే నదిలో వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ఎడారిలో పడితే ఇంకిపోతుంది. అదే సముద్రంలో పడితే ఉప్పు నీరుగా అయిపోతుంది. ఎప్పుడైతే ఆ వర్షపు నీటి చుక్క ఒక పంట పొలంలో పడుతుందో, అది కూడా ధాన్య పొలంలోనో ఏదైనా ఒక ఆహ్, అటువంటి ఆ పొలంలో పడినప్పుడు ఆ వేర్ల ద్వారా ఆ మొక్క లోపలికి వెళ్ళిపోతుంది. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆత్మ ఆ వేరుని చేరుకొని నీరు పెడుతూ ఉంటే ఆ వేరు నుంచి నిదానంగా నిదానంగా పైకి వచ్చేసి ఆ ధాన్యం కంకు రూపంలో బయటకు వస్తుంది ఆత్మ.
సూక్ష్మాతి సూక్ష్మమైన
ఆ కంకు రూపంలో ఉన్నటువంటి ఆ ఆత్మ ఆ ధాన్యం ఎవరైతే వండుకొని తింటారో ఆ పురుషుడిలోకి వెళుతుంది. ఆ పురుషుడిలోకి శుక్లం రూపంలో చేరుతుంది. మైథునం ద్వారా ఆ శుక్లం రూపంలో ఉన్నటువంటి ఆ ఆత్మ ఆ పురుషుడి నుంచి స్త్రీలోకి చేరుతుంది, స్త్రీ గర్భంలోకి చేరుతుంది. అలా మరలా గర్భవాసం చేసి భూమి మీదకి వస్తాడు.
ఇంత పెద్ద సైకిల్ ఉందా మనిషి చనిపోయిన తర్వాత ఆత్మకి?
ఇది ఒక మనిషి జన్మ లభించటానికి. ఇలాగే మీరు అన్నట్లుగా పిల్లిగానో, నక్కగానో, బల్లిగానో, పందిగానో, కుక్కగానో ఏదో ఒక రూపం రావచ్చు. అయితే మనం బాగా పుణ్యం చేసుకుంటే మరలా మనుష్య జన్మ లభిస్తుంది. లేదా పాపం చేస్తే ఆ పాపం చేసేటువంటి ఆ మోతాదులను బట్టి మనకు ఒక చెట్టుగానో పుట్టగానో ఇలా కూడా రూపాలు వస్తూ ఉంటాయి. ఇలా మనిషి జన్మ మరలా రావాలి అంటే ఇంత దుర్లభమైన మనిషి జన్మ. చూడండి, పంచాగ్ని విద్య అన్నారు. ఎందుకన్నారు పంచాగ్నులని? ద్యౌ అంటే ముందుగా ఉపనిషత్తుల్లో పంచాగ్ని విద్య అని దీనికి ఎందుకు పేరు పెట్టారంటే, పంచ అగ్నుల ద్వారా సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి ఆత్మ ఒక మనుష్య శరీరాన్ని ధరించడానికి ఈ ఐదు అగ్నుల్ని తోడుగా తీసుకుంటుంది.
క్రాస్ చేసేస్తుంది,
ఆ ఎందుకంటే మొట్టమొదటిది ద్యు అంటారు. ద్యు అంటే మేఘం. మేఘంలోకి ఆ తేమగా అతుక్కుపోయి ఉన్నటువంటి ఆత్మ సూర్యకిరణాల ద్వారా మేఘంలోకి ప్రవేశపెడుతుంది కదా, అది ద్యు మొట్టమొదటి అగ్ని.
మేఘంలోకి వెళ్తుంది.
అట్నుంచి పర్జన్యుడు వర్షం రూపంలో నేల మీదకి చేరుతుంది, భూమి మీదకి. ఈ పర్జన్యుడు రెండవది అగ్ని. మూడవ అగ్ని భూమిని చేరుకుంటుంది కదా, పృథ్వీ మూడవ అగ్ని. నాలుగు పురుష, పురుషుడి యొక్క శుక్లకణంలోకి వెళుతుంది. అక్కడి నుంచి యోషితుహు అంటారు, స్త్రీలోకి చేరుతుంది. ఇలా పంచ అగ్నులని దాటుకొని ఇలా పంచాగ్ని విద్య ద్వారా శరీరాన్ని విడిచినటువంటి ఆత్మ తిరిగి మనుష్య శరీరం ధరించడానికి ఇంత ప్రాసెస్ ఎంత దుర్లభం చూసారా?
అమ్మ, పురుషునికి చేరుకున్న తర్వాత తర్వాత స్త్రీని చేరుకున్న తర్వాత అంటే ఖచ్చితంగా ఇంకా ఆత్మ మనిషి జన్మ ఎత్తినట్లేగా
ఆ అంటే మనిషి జన్మ ఎత్తేట్లయితే ఈ ప్రొసీజర్, లేదంటే వారు చేసుకునేటువంటి పుణ్య పాపాలను బేరీజు వేసుకొని దాని ప్రకారంగా భగవంతుడు వారికి తగినటువంటి ఒక శరీరాన్ని ఇస్తాడు.
ఈ ప్రాసెస్.
మనం మనుష్య జన్మ లభించిన తర్వాత మరలా ఈ శరీరంతో ఊరికనే ఉండలేంగా, ఏదో ఒకటి చేస్తాం. చేసేది మంచి పని అయితే పుణ్యం వస్తుంది, చెడ్డ పని అయితే పాపం వస్తుంది.
కరెక్ట్.
ఈ పుణ్య పాపాలను ఆధారంగా చేసుకొని ఆ జీవుడికి మరుజన్మ ఏమిటనేది డిసైడ్ చేస్తాడు భగవంతుడు.
కానీ మరుజన్మ ఉండడం మాత్రం తథ్యం.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ మరుజన్మ లేకుండా వైకుంఠ ప్రాప్తి కోసమే ఈ కథలు, పురాణాలు, వ్రతాలు, ఆచరించాల్సిన నియమాలు ఇవన్నీ చేస్తే వైకుంఠ ప్రాప్తి. లేకపోతే జన్మ తర్వాత జన్మ, జన్మ తర్వాత జన్మ తప్పదు. అది మనిషిగా పుడతామా బల్లిలా పుడతామా అన్నది ఇంకా అది మనం చేసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
కాబట్టి దుర్లభమైన మనుష్య జన్మ ఇప్పుడైతే మనకి లభించింది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవటం? Why to take chance?
అంతే కదా.
మళ్ళీ పుడతామా ఏంటి?
కాబట్టి
<laughs> మళ్ళీ పుట్టాలా ఏమిటి?
ఆ! మళ్ళీ పుట్టాలా ఏమిటి? అది కరెక్టే. మళ్ళీ పుట్టాలా ఏమిటి? కాబట్టి ఉన్న జన్మని వృధా చేసుకోకుండా చక్కగా భగవత్ చింతనలో, భగవద్ ధ్యానంలో మనం గడిపినట్లయితే punarjanma అనేది లేకుండా ఉంటుంది.
సో టు ఆల్, ఎవరైతే మళ్ళీ జన్మ అనేది ఉండదు, ఇవన్నీ కథలు మాత్రమే, మనకున్న ఒక్క జిందగీని బిందాస్గా హాయిగా గడపాలి అని అనుకునే వాళ్ళకి హాయిగా ఎంజాయ్ చేస్తూ భగవంత్ చింతనలో కూడా గడుపుతూ మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ యొక్క ఉత్తమమైన మానవ జన్మని కనుక మీరు వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మరో జన్మ అనేది ఉంటుంది. ఇది మీరు నేను అనుకునేది కాదు, సాక్షాత్తు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పినటువంటి మాట. సో ఇంక ఇంతకు మించిన ఆధారాలు ప్రూఫ్ల కోసం వెతుకుతూ టైం వేస్ట్ చేసుకోకుండా జన్మ ఉంటుంది కాబట్టి better be careful and better మంచి పనులు చేస్తూ దైవ చింతనలో గడపమని ప్రార్థన. ధన్యవాదాలు.
ఇంకొక చిన్న సస్పెన్స్‌లో పెడుతూ నెక్స్ట్ ఎపిసోడ్‌లో జన్మ లేకుండా ఏం చేయాలో చూసుకుందాం.
ఓకే,
జన్మ ఉంటుంది ఖచ్చితంగా. ఏం చేస్తే మళ్ళీ జన్మించిన అవసరం లేదు, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అందాక ధన్యవాదాలు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.